ఏపీ చరిత్రలో మరో చారిత్రక ఘట్టం నమోదు కావడానికి సిద్ధమవుతుంది. అయితే విశాఖపట్నంలో దేశంలోనే తొలి గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటుకు అవగాహన కుదుర్చుకున్నారు. అయితే 87,520 కోట్ల రూపాయల పెట్టుబడులతో ఏఐ డేటా సెంటర్ను గూగుల్ ఏర్పాటు చేయనుంది. మరి 1 గిగావాట్ కెపాసిటీతో ఏఐ డేటా సెంటరు ఏర్పాటుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అయితే 2029 నాటికి విశాఖలో గూగుల్ సెంటర్ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే ఈ ప్రాజెక్టు ఏపీ చరిత్రలో కీలక మైలురాయిగా నిలుస్తుంది అని అంటున్నటువంటిది. అయితే విశాఖ కేంద్రంగా గూగుల్ డేటా సెంటర్కు తొలి అడుగు పడింది. కేంద్ర మంత్రుల సమక్షంలో ఢిల్లీలో ఏపీ ప్రభుత్వం గూగుల్తో ఒప్పందం చేసుకున్నటువంటిది. అయితే ఈ డేటా సెంటర్ వైద్య ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, పరిశ్రమలు తదితర రంగాల్లో సేవలు అందిస్తోందని, విశాఖ నుంచి సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా దేశాలతో సబ్సీ కేబుల్ ద్వారా గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనుసంధానం కానుంది. అయితే గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో 1,88,000 మందికి ఉపాధి దొరుకుతుందని అంటున్నారు. అయితే ఆనాడు హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాము, ప్రస్తుతం విశాఖ గూగుల్ తీసుకొస్తున్నాము అని సీఎం చంద్రబాబు గారు చెప్పుకొచ్చారు. సాంకేతికతలో కొత్త ఆవిష్కరణ సాంకేతికతలో వస్తున్నాయి. Digital connectivity, data center, AI, real time data కలెక్షన్లు ముఖ్యమైనవిగా ఆయన చెప్తున్నారు. మరి సాంకేతికత అందిపుచ్చుకోవడంతో ఏపీ ముందు ఉంటుందని చంద్రబాబు చెప్పారు. అయితే 2047 నాటికి వికసిత్ భారత్ మనందరి లక్ష్యమని వెల్లడించారు. వర్క్ హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ నిధానము తీసుకొచ్చామన్నారు. 5 ఏళ్లలో గూగుల్ $15 బిలియన్ ఖర్చు పెడతామనడం సంతోషదాయకమని ఆయన అన్నారు. అయితే గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటులో ప్రధాని మోదీ కీలకంగా వ్యవహరించారు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్కు ధన్యవాదాలు తెలిపారు సీఎం. నమస్తే. చూద్దాం అది ఎంతవరకు సఫలీకృతం అవుతుందో. సఫలీకృతం అయితే మనం మంచిదే. నమస్తే.